Audio Jungle.
వీళ్ళు పోతే వాళ్ళు, వాళ్ళు పోతే వీళ్ళు. ఇక చూడాలి తమాషా. ఇక ఈయన తిట్టంగానే ఓ మీ జమాన్లో విజయమాల్య వెళ్ళిపోయిండు వయా లండన్కు, నీ జమాన్లో నీరవ్ మోదీ పోయిండు వయా. ఇదేనా దేశానికి ఇది కావన్నా? ఏం కావాలి దేశానికి? ఇలా ఇంకో మాటనే మనం చేస్తామని దయచేసి. పేరుకు ఫెడరల్ వ్యవస్థ భారత రాజ్యాంగంలో మెన్షన్ చేసింది. ఉందా ఫెడరలిజం ఈ దేశంలో? మాట్లాడితే డెమోక్రసీ అంటారు. నరేగా కూలీలకు కూడా ఢిల్లీలో టప్పాలో డబ్బులు వేసేంత ప్రజాస్వామ్యం గొప్పది మనది. నరేగా కూలీలకు కూడా. ఇది ప్రజాస్వామ్యమా? ఇక్కడ ఉన్న సర్పంచ్ ఎటు వాయే, మండలం ఎటు వాయే, జిల్లా పరిషత్ ఎటు వాయే, ఇక్కడ ఎమ్మెల్యే ఎటు వాయే, ఎంపీ ఎటు వాయే, స్టేట్ గవర్నమెంట్ ఎటు వాయే, ఢిల్లీలో వేస్తారా నరేగా కూలీలకు? ఇది ప్రజాస్వామ్యమా? ఈ స్థానిక సంస్థలను, స్థానిక ప్రభుత్వాలను గౌరవించే విధానమా? దవాఖానా నడిపేయాలి. ఢిల్లీలో కూర్చున్నానికి ఏం తెలుస్తుందండి? ఏ రాష్ట్రంలో ఏం బీమారినదో, అక్కడ వాతావరణం ఎట్లుందో. ఆరోగ్య విధానం రాష్ట్రాలకు అప్పగించాలి, విద్యా విధానం రాష్ట్రాలకు అప్పగించాలి, వ్యవసాయ విధానం రాష్ట్రాలకు అప్పగించాలి, అర్బన్ డెవలప్మెంట్ రాష్ట్రాలకు అప్పగించాలి. ఎందుకు అప్పగిస్తలేరు? ఢిల్లీని పెత్తనం పెట్టుకొని, తానాషాయి పెట్టుకొని, డిక్టేటర్షిప్ పెట్టుకొని చిల్లర మల్లర రాజకీయ లబ్ధి కోసం నూట ముప్పై మంది కోట్ల యొక్క ప్రజల గోస పోసుకుంటా ఉన్నారు ఈ రెండు పార్టీలు కూడా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.